దావీదు మహారాజు రాసినటువంటి అద్భుతమైన కీర్తన. ప్రభు, నేనైతే అంటున్నాడు, నీ బలాన్ని బట్టి సంతోషిస్తున్నాను, నీవిచ్చిన రక్షణ బట్టి నేను హర్షిస్తున్నానని మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో మనం దావీదైతే దేవుని బలాన్ని బట్టి, దేవుని బట్టి అతిశయిస్తున్నాడు, దేవుని బట్టి సంతోషిస్తున్నాడు, దేవునిలో ఆనందిస్తున్నాడు. పౌలు గారు కూడా అంటున్నాడు, ప్రభునందు ఆనందించండి. మీరు ఎవరిలో ఆనందిస్తున్నారు? సినిమాలలో, సీరియల్లో, షికారులో, లోక సంబంధమైన వాటిలో మనం ఆనందిస్తూ ఉన్నామట. వాటిలో కాదు, అది క్షణికమైన, అవి కూడా ఆనందం ఇస్తుంది కానీ అవి క్షణికమైన సంతోషం. 3 గంటలే సినిమాకు వెళితే నీకు వచ్చే సంతోషం, 2.5 గంటలే నీకు వచ్చే సంతోషం, శరీర కోరికల్లో 5 నిమిషాలే నీకు వచ్చేటువంటి సంతోషం, ధనము లోక భోగాలలో వచ్చే సంతోషము క్షణికమైనదే. కాబట్టి లోక సంబంధమైన వాటిలో కాదు మనం సంతోషించాల్సింది. నీ దేవుని యొక్క బలాన్ని బట్టి నీవు సంతోషించాలి. అతడు నీకు ఇస్తున్న ఆశీర్వాదాలను బట్టి, దేవుడు నీకు ఇచ్చిన రక్షణ బట్టి నువ్వు ఆనందించాలి. రక్షణ ఉత్సాహ సునాదాలు నీ ఇంటిలో వినిపించాలి. రక్షణ కోరుకున్న వారికైనా రక్షణ అనుగ్రహిస్తానన్నాడు. కాబట్టి దావీదు తన దేవుడైన యెహోవా యందు సంతోషిస్తున్నాడు. ఆయనకున్న బలాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. మనము కూడా ప్రభు యొక్క బలాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. సముద్రంలో గాలి తుఫాన్ నిన్ను ముంచివేయాలని ప్రయత్నం చేసినా ఆయన నీకు మధ్యరాత్రిలో 4 జాములు నడిచి వచ్చి తన పిల్లలను కాపాడిన దేవుడు. అలాంటి ఆపదలను, చివరికి మునిగిపోయే ఆపదలు, చనిపోయే ఆపదలు, ఎవరు కాపాడలేని ఆపదలు నిన్ను చుట్టుముట్టినా నీ దేవుడు బలవంతుడైనా ధైర్యం తెచ్చుకో, ఆయన కాపాడగలడు. నేనే ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. తన పిల్లలు సముద్రం మీదకి వస్తే దాన్ని తూర్పు గాలి చేత గోడ నీటిని గోడలుగా మార్చిన దేవుడు, సముద్రాన్ని ఆరిపోజేసి తన పిల్లలను అందరికి తెచ్చిన దేవుడు. సముద్రము లాంటి కష్టాలు నిన్ను వెంటాడిన ఆయన బలము, ఆయన బలశాలి నీకు తోడుగా ఉన్నాడు. దాన్ని చీల్చి నిన్ను అందరినీ చేరుస్తాడమ్మా. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. మాటతో మాటతో సర్వ సృష్టిని కలుగు చేసినవాడు, మహాజలరాశులను వేరు చేసిన వాడు, నీ శత్రువు నుంచి, లోకం నుంచి నిన్ను కూడా వేరు చేస్తాడు. ధైర్యం తెచ్చుకో.
ఎంతటి బలవంతుడు! అగ్ని తన పిల్లలకు వస్తే అగ్ని బలాన్ని చల్లార్చగలిగిన వారు ఎవరున్నారా? అగ్ని లాంటి శ్రమలు కాలిపోతూ నీవున్నా ఆయన తన దూతలను పంపించి నిన్ను కాపాడగలిగి అగ్ని బలమును చల్లార్చగలిగిన సమర్థుడు నీ ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో. సింహం లాంటి కష్టాలు నేను ఎదుర్కొన్నా ధైర్యం తెచ్చుకో. ఆయన సింహ బలను తప్పించగలిగిన దేవుడు. దానియేలును తప్పించిన దాన్ని సింహపు నోటి నుంచి దానియేలు తప్పించిన దేవుడు. ఎన్నో ఉదాహరణ. ఆయన బలాన్ని నీవు బలము ఆయన బలమును బట్టి అతిశయించాలి. నీ దేవుని బట్టి నీవు సంతోషించాలి. ఎలా ఉన్నావో ప్రశ్న వేసుకో. నిన్ను నీవు పరీక్షించు. ఎవరి బలాన్ని బట్టి నువ్వు ఆనందిస్తావు? ధనాన్ని బట్టి, బలగాన్ని బట్టి, బలాన్ని బట్టి, నీకున్న సమస్తాన్ని బట్టి నువ్వు ఆనందిస్తున్నావేమో. సినిమాలలో, షికారులలో, సీరియల్స్లో ఆనందిస్తున్నావేమో. వాటిని విడిచిపెట్టు, విడిచిపెట్టు. ప్రభువుని బట్టి ఆనందించు. ప్రభు వాక్యంలో ఆనందించు. ప్రభు పాటల స్తుతిలో ఆనందించు. ఆయనలో ఆయన బలాన్ని బట్టి ఆనందించు. రెండోది, ఆయన ఇచ్చిన రక్షణ బట్టి నువ్వు హర్షించు, సంతోషించు.
ఎవరికి లేని రక్షణ, ఎవరు లేని పాప క్షమాపణాన్ని నీకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి నువ్వు ఆనందించు,
సంతోషించు.
హర్షించమంటున్నాడు, నవ్వమంటున్నాడు. హర్షించడం అంటే ఎవరికి లేని రక్షణ భాగ్యం అంటే నరకం నుంచి విడుదల రక్షణ అంటే, పాపాల నుంచి విడుదల రక్షణ అంటే, శాపాల నుంచి విడుదల రక్షణ అంటే,
ఆరని అగ్నిగుండము నుంచి విడుదల రక్షణ అంటే ఎవరు విడిపించలేరు, అది ఆయన మాత్రమే విడిపించాడు. నిన్ను ప్రేమించి నీకు రక్షణ ఇచ్చినాడు. ఆ రక్షణ బట్టి హర్షించు, సంతోషించు, హర్షించు, నవ్వుకో, సంతోషించు. తిక్కలు తిక్కలు సినిమాలు చూసి నవ్వటం కాదు, సీరియల్ చూసి నవ్వుకోవటం కాదు. ఆయన ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి నవ్వాలంటున్నాడు. నీ పెదాల నుంచి నోటిలో నవ్వు నింపుతానంటున్నాడు. అలాగా నీవు ప్రభునందు ఆనందిస్తే అని అన్నాడు, నీ మనోభీష్టమును,
నీ మనస్సు యొక్క ఇచ్చలను, నీ కోరికలను సిద్ధింపజేస్తానని మాట్లాడుతున్నాడు. ఆశీర్వాదం
ఆనందింపజేస్తాను, మనోభిష్టాన్ని, నీ పెదాలు వచ్చిన ప్రార్థన మానకుండా వింటానంటున్నాడు.
శ్రేయస్కరమైన ఆశీర్వాదం నీకు ఇస్తానంటున్నాడు. అధికారం అపరంజి కిరీటం నీకు ఇస్తానంటున్నాడు. ఆయుష్ను నీకు కదా, దీర్ఘాయుష్ను నీకు దానముగా ఇస్తానంటున్నాడు. నిత్యము నిన్ను ఆశీర్వాద కారకుడుగా కూడా ఉంచుతానంటున్నాడు. ప్రభు నన్ను ఆనందిస్తే, ఆయన బలం బట్టి ఆనందిస్తే, సంతోషిస్తే, ఆయన బట్టి హర్షిస్తే
ఇస్తానంటున్నాడు. జాగ్రత్త, ఎవరిని బట్టి నీవు సంతోషిస్తున్నావు, దేన్ని బట్టి సంతోషిస్తున్నావు, దాని ద్వారా నీకు కీడే, శాపమే.
అవును, అపరంజి కిరీటం ఇస్తానంటున్నాడు, జీవ కిరీటం ఇస్తానన్నాడు, అక్షయ కిరీటం ఇస్తానన్నాడు. పొందుకుందాం. ప్రభువా, నీలో ఆనందించి నీ బలాన్ని తెలుసుకొని, నీ గొప్పతనాన్ని తెలుసుకొని, నువ్వు మాకు ఇచ్చిన మంచి రక్షణ బట్టి, గొప్ప రక్షణ బట్టి మేము ఆనందిస్తూ సంతోషిస్తూ ఉంటాం. ప్రభువా, మమ్మల్ని బట్టి నీలో ఉంటే ఇస్తానన్నా ప్రభువా, ఈ ఆశీర్వాదాలను ఇస్తానన్నా. అలాగే నీ యందు ఉండడానికి సహాయం చేయమని, నీ యందు సంతోషించడానికి సహాయం చేయమని, నీ రక్షణ బట్టి హర్షించడానికి సహాయం చేయమని, అలాంటి జ్ఞానాత్మను మాకు దయచేయమని యేసయ్య నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. చెప్దాం అందరూ ఆమేన్. బిగ్గరగా చేతులు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే.